నమస్తే ప్రియమైన క్రికెట్ ప్రేమికులారా, మీకు క్రికెట్ అంటే ఇష్టం ఉంటే ఈ వీడియో మీకోసమే. స్వాగతం చెబుతున్నాం మీ Backbencher Concepts ఛానల్కి. ఇవాళ మనం మాట్లాడుకుందాం భారత క్రికెట్ చరిత్ర గురించి. ఇది గేమ్ కాదు, ఇది గర్వం, ఇది ఒక జాతి కథ. కథ మొదలు. భారత క్రికెట్ చరిత్ర అంటే ఓ ప్రయాణం. విజయాలు, పోరాటాలు, ఆశలు, ఆదర్శాలు నిండిన కథ. 1932లో మొదలైంది కథ. బ్రిటిష్ పాలనలో భారత్ మొదటి టెస్ట్ ఆడింది. ఆ సమయాల్లో ఆటగాళ్లు సింపుల్ గేమ్ ఆడినవారు కాదు, దేశం పేరున తలవంచకుండా నిలిచిన వీరులు. 1950 భారత్ తలెత్తిన ఆటగాళ్లు వచ్చారు. పాలి ఉమ్రిగర్, విజయ్ మాంజ్రేకర్, గుండప్ప విశ్వనాథ్. క్రికెట్ నెమ్మదిగా అభివృద్ధి చెందింది. 1971 భారత్కు తొలి విదేశీ టెస్ట్ సిరీస్ గెలుపు, ఇంగ్లాండ్, వెస్టిండీస్ పైన విజయం. సునీల్ గావస్కర్ లాంటి లెజెండ్స్ అందులో భాగం. 1983 ఈ సంవత్సరమే మారుపేరు. KapilDev నాయకత్వంలో భారత్ వరల్డ్ కప్ గెలిచి ప్రపంచాన్ని షాక్కి గురిచేసింది. 1990లలో తలదించుకోకుండా నిలిచిన ఆటగాడు SachinTendulkar. అతని బ్యాట్ మోసింది లక్షల ఆశల్ని. అతని పరుగులు ఓ తరం గర్వంగా చూసే గణాంకాలు. అతనితో పాటు రాహుల్ ద్రవిడ్, గాంగులీ, అనిల్ కుంబ్లే, లక్ష్మణ్ వంటి ఆటగాళ్లు భారత క్రికెట్కు బలమైన భవిష్యత్తు కట్టిపెట్టారు. 2000 ఎస్లోకి వస్తే ధోని ఓ కూల్ కెప్టెన్, విజయాలు తెచ్చిన leader. 2007 T20 World Cup, 2011 one day world cup Bharat మళ్లీ ప్రపంచాన్ని గెలుచుకుంది. ఇప్పుడు కోహ్లీ, రోహిత్ శర్మ, బుమ్రా, శుభ్మన్ గిల్ ఈ తరం ఆటగాళ్లు భారత్ క్రికెట్ను కొత్త ఎత్తుకి తీసుకెళ్తున్నారు. ఇది ఆటగాళ్ల మాత్రమే కథ కాదు, మన దేశపు లక్షల మంది అభిమానుల గాథ. ఇదే మిత్రులారా భారత క్రికెట్ చరిత్రలో కొన్ని గొప్ప క్షణాలు. మీరు దీన్ని మిస్ అవ్వకూడదు కదా. Backbencher Concepts ఛానల్ ఇలాంటివి చాలా తీసుకొస్తుంది. అందుకే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ అభిప్రాయాలు కామెంట్స్లో రాయండి. మీకిష్టమైన ఆటగాడు ఎవరో కూడా చెప్పండి. మరొక సూపర్ క్రికెట్ కథతో తిరిగి కలుద్దాం. జై హింద్.